DSR WORLD. అందరూ ఎలా ఉన్నారు? మీరు మీ ఇంట్లో krishnastami ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే మా కన్నయ్య వచ్చిన మొదటి krishnastami అనమాట ఇది. సో అందుకే కొంచెం స్పెషల్ కదా, అందుకే మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి ప్రసాదం అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల రెసిపీ, అటుకులతో ఏ రెసిపీ చేసినా ఆయనకి ఇష్టమే అంట. జస్ట్ అటుకులు పెట్టినా చాలంట. నేనైతే ఈరోజు అటుకుల పాయసం చేస్తున్నాను. ఇది నేను సెకండ్ టైం అండి అటుకుల పాయసం చేయడము. ఫస్ట్ కృష్ణాష్టమికి చేశాను అనమాట. ఫస్ట్ krishnastami అంటే లాస్ట్ కృష్ణాష్టమికి చేసినప్పుడు మా కన్నయ్య బొజ్జలో ఉన్నాడు, నా బొజ్జలో. అప్పుడు ఆ రోజు బాగా రాలేదు తెలుసా రెసిపీ, ఎందుకంటే ఫస్ట్ టైం చేశాను కదా. ఏం బాగా రాలేదు అంటే అదేముంది అనుకుంటే అది సింపులే, బట్ స్వీట్ ఎక్కువ వేసేసాను అనమాట. మా ఇంట్లో స్వీట్ అంత తినరు. ఎంత దేవుడికి ప్రసాదం చేసినా ఇంట్లో తినేది మనమే కాబట్టి దేవుడి పేరు చెప్పుకొని సో మనకు తగ్గట్టుగా చేసుకోవడం బెటర్. ఇంకా మా కన్నయ్యకి నేను స్నానం చేపించేసి నిద్రపోరా అంటే వాడు అస్సలు పడుకోలేదన్నమాట. వాదు కదా పిల్లలు, మనకి ఏదన్నా అకేషను అలాంటి పనులు ఉన్నప్పుడు వాళ్ళు వాదు చేస్తారు. అప్పటికి మా చిన్ని కన్నయ్య చాలా గ్రేట్ అనమాట, కామ్గా ఉంటాడు మా బుడ్డోడు. ఇంకా వాడిని అయితే రెడీ చేసుకుంటున్నాను. చాలా కష్టమైంది నాకు, ఒక వన్ అవర్ పట్టింది అనమాట మా వాడిని రెడీ చేయడానికి, అంత లేట్ అయింది. సో వీడు మిడ్ స్టేజ్ కదా, ఫిఫ్త్ మంత్ రన్నింగ్ అనమాట. వీళ్ళు అస్సలు కుదురుగా ఉండరు. నేను ఎంత ట్రై చేసినా అస్సలు ఉండట్లేదు అనమాట. ఏదో ఒక అలా అలా పెట్టుకుంటూ వెళ్తూ ఉన్నాను మా కన్నయ్యకి.
అక్కడ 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 అమ్మమ్మ సైడ్ చూడు, అమ్మమ్మ వైపు చూడు.
ఏయ్. మా వాడు అరుపులు చూసారా, ఎప్పుడు అలానే అరుస్తూ ఉంటాడు అనేసి.
నీకు ఇదిగో ఇది ఇస్తా చూడు, ఇదిగో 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 ఇద్ద ఇద్ద ఇద్ద.
మా వాడికైతే కిరీటం బాగా నచ్చింది, దాంతోనే ఆడుతూ ఉన్నాడు. తర్వాత అయితే నేను ఫ్లూట్ ఇచ్చాను అనమాట. సో కొంచెం సేపు పట్టుకున్నాడు, అది కింద పడిపోవడం ఏడవడం, కింద పడిపోవడం ఏడవడం అనమాట. ఇంకా సరిగ్గా ఏం పట్టుకోవడం లేదు. ఇలాంటి చైన్స్ అలాంటివి అయితే పట్టుకుంటున్నాడు. ఇప్పుడిప్పుడే లైట్ లైట్గా పట్టుకుంటున్నాడు అనమాట. ఏదైనా కానీ ఫిఫ్త్ మంత్ కదా, అస్సలు ఏం ఉంచుకోవడం లేదనమాట.
ఏమి?
అమ్మ నన్ను కూడా గోదావరి.
మా పాప చూడండి రెడీ చేయాలంటే ఆవిడ గారిని, ఈయన కానీ రెడీ చేసేటప్పటికే నా ప్రాణం అయిపోతుంది. ఇంకా ఆవిడని కూడా రెడీ చేయాలంటే ఆల్రెడీ టూ టైమ్స్ రెడీ చేశాను, ఇంకా రెడీ అవ్వాలంటుంది. నన్ను కూడా రెడీ చేయి మమ్మీ. గోదా వేషం ఏంటి అంటే లాస్ట్ బ్లాగ్లో చూడండి, మా పాపని గోదాగా రెడీ చేస్తున్నాను అనమాట డ్యాన్స్ ప్రోగ్రామ్కి. ఒకసారి చూడకపోతే ఒకసారి ఆ vlog కూడా చూడండి.
ఇదో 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 నాన్న, ఇదో ఫ్లూట్ ఫ్లూట్ ఇదో
మా వాడు చూసాడా, వాళ్ళ అక్క ఏమన్నా మంచిగా మాట్లాడుతుంటే చక్కగా నవ్వుతూ ఉంటాడు. ఇంకా మా వాడు అడుగులేసేదానికి బీపిండి అయితే కలిపేశాను. తదాంట్లో వైట్గా ఉంది కదా, టైల్స్ కూడా వైట్ కనిపించదు అని చెప్పేసి దాంట్లో లిటిల్ బిట్ కుంకుమ వేసాను అనమాట. అదేమైందంటే బేబీ పింక్ కలర్లో వచ్చింది. ఇంకొంచెం ఎక్కువ వేసి ఉంటే బాగుంది అనిపించింది, రెడ్గా ఉండుండేది కదా. ఇంకా మా వాడు అలా అలా తొక్కేలాడు కదా, దాన్ని నేను మెరుగులు దుద్దుతున్నాను అనమాట. ఇవన్నీ మా చిట్టి కన్నయ్య వేసిన చిట్టి చిట్టి అడుగులు అనమాట. నేను చేత్తో వేయాల్సి వస్తుందేమో అనుకున్నాను, ఒక కొన్ని పాదాలు మాత్రం మా వాడి చేత వేయించాను. ఇంకా నేనైతే పూజ స్టార్ట్ చేసేసాను. అసలు చాలా లేట్ అయిపోయింది. మా వాడిని రెడీ చేసేటప్పటికి టైం అయిపోయింది అనమాట. సో అప్పటికే లెవెన్ అయిపోయింది అనమాట, లేదంటే ఎప్పుడో అయిపోయి ఉండేది, బట్ లేట్ అయ్యింది పూజ అయితే. మా వైపు అంటే ఆంధ్ర వైపు నాకు తెలిసినంత వరకు అంతగా పూజ చేయరనమాట, జస్ట్ నార్మల్గా పెట్టుకుంటారు. కానీ ఇక్కడ నార్త్ వాళ్ళు బాగా చేస్తూ ఉంటారు పూజ. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. ఓ ఫస్ట్ ప్రసాదమే తిన్నాను అనమాట, అదే నాకు బ్రేక్ఫాస్ట్ ఆ రోజు. ఇంకా నేనైతే సో మా వాడితో కొంచెం ఫొటోస్ అవి దిగుదామని కొంచెం అలా రెడీ అయ్యాను అనమాట. అప్పటికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా కిందకి అందరూ మా గోపికమ్మలు అందరూ చూసారా మంచిగా రెడీ అయిపోయారు. కృతి రెడీ అయిందని ఇంకా మా బుడ్డది కూడా ఇంక ఒప్పుకోలేదన్నమాట రెడీ అయ్యే వరకు. ఇంకా డిచ్చు కృతి వీళ్ళ ముగ్గురు రెడీ అయిపోయారు. వీళ్ళిద్దరు ఎవరంటే కృతి డిచ్చు మా పక్క ఫ్లాట్లోనే ఉంటారనమాట. సో డిచ్చు Rishi so best friends, వీళ్ళిద్దరిని అసలు ఆపలేమన్నమాట, అంతగా ఆడుకుంటూనే ఉంటారు.
వెళ్ళు ఫాస్ట్గా పో, ఫాస్ట్గా వెళ్ళు, ఫాస్ట్గా వెళ్ళు, ఫాస్ట్గా వెళ్ళు, ఫాస్ట్గా వెళ్ళు. ఇంకోసారి వీడియో తీస్తాను బాబు, ఫాస్ట్గా వెళ్ళు.
నేను ఇంత చిన్న పాప నేను తీస్తున్నా.
అక్కడ నేను ఎందుకు అలా మాట్లాడుతున్నా అంటే మా పాప వీడియో తీస్తానని చెప్పి ఫోన్ తీసుకుంది, అందుకే అలా చెప్తున్నాను. ఆల్రెడీ కింద కూడా పడిపోయింది అనమాట. ఇంకా ఫోన్ నేను తీసుకున్నాను. ఇంకా మా వాడైతే అస్సలు సహకరించలేదు, నో ఫొటోస్ నో వీడియోస్. ఒక చిన్న రీల్ ట్రై చేసామన్నమాట, అది అలా అలా వచ్చింది. దాన్ని అయితే నేను ఆల్రెడీ షా షార్ట్స్లో పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా నేను ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఈవినింగ్ అయితే ఇక్కడ ఫుల్ అందరు కిందకు వచ్చేస్తారు, మంచిగా celebrations జరుగుతాయి అన్నమాట. సో festival అయితే మాత్రం భలే సెలబ్రేట్ చేసుకుంటారు ఇక్కడ. ప్రతి ఒక్కటి స్టాల్స్ అలా పెట్టుకొని. ఇక్కడ మండే వచ్చింది కాబట్టి నో స్టాల్స్ అనమాట. సో సాటర్డే సండే ఇవి రెండు రోజులు స్టాల్స్ పెట్టారు. నేనైతే వీడియో తీయలేదు, తీద్దాం అనుకున్నాను బట్టి నాకు కుదరలేదు అనమాట. ఒక చిన్న హౌస్ వర్క్ ఉన్నింది, కుదరలేదు. ఇంకా వచ్చేటప్పటికి దేవునికి పూజ జరుగుతూ ఉంది. ఈవినింగ్ టైంలో దీపారాధన చేశారనమాట. అండ్ కొన్ని ప్రోగ్రామ్స్ కూడా చేశారు. ఇక్కడ కొన్ని కుంకుమ పసుపు.
కదా రెండు పెడదాం.
రెండు పెట్టుకుంటావా?
రాధాకృష్ణ అయితే రాధా పెడదాం.
ఫేస్ మీద సరిపోదే.
అసలు ఏంటి అది అర్థమే కాలేదు. రాధే అనుకుంటా ఇది.
ఈ బొట్లు ఏంటంటే హిందీలో ఉన్నాయి.
రాధే.
నేను రియలైజ్ అయ్యాను, ఓ హిందీలో కదా అని చెప్పి. ఆ తర్వాత చూస్తే రాధే అని ఉంది, కృష్ణ రాధే అని రెండు పెట్టారనమాట. రెండు కావాలనింది, బట్ నేను ఒకటే పెట్టాను. ఫేస్కి పెద్ద చిన్న ఫేస్ కదా పెద్దదైపోతుంది అనేసి. కొంతమంది పిల్లలు అయితే పర్ఫార్మెన్స్ చేశారు, చాలా క్యూట్గా చేశారు. తర్వాత ఇంకా ఏమేమి ఉన్నాయని వెనక్కి వచ్చి చూస్తే ఇలా రౌండ్ రింగ్ లైట్ పెట్టారనమాట. ఇది ఫస్ట్ టైం పెట్టడము, యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు పెట్టారు. ఇక్కడే మా పక్కనే ఒక బ్రాంచ్ ఓపెన్ చేశారు. మీకు ఇంకో విషయం చెప్పిన, దాంట్లో ఫస్ట్ ఓపెన్ చేసింది నేనే అనమాట అకౌంట్. వాళ్ళు అక్కడ డిస్కస్ కూడా చేసుకున్నారు. ఇంకా బ్రాంచ్ ఓపెన్ అవ్వలేదన్నమాట. ఇంటికి వచ్చి మరి అకౌంట్ ఓపెన్ చేశారు. ఇంకా పిల్లలందరూ చక్కగా రెడీ అయిపోయి వచ్చారు. సో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మధ్యలో ఉన్నారు కదా, బాబో పాపో తెలీదు, తనకు వచ్చింది. సో బ్లాక్గా రెడీ అయ్యి వచ్చింది కదా, అందుకని ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అంత కష్టపడి రెడీ చేసినందుకు.
ఓ మీ ఛానల్లో పోస్ట్ చేస్తారా ఆంటీ?
Hello Bye bye.
hello.
మా వాడు ఏడుపు స్టార్ట్ చేశాడు, వెళ్ళిపోతున్నాం. మా వాడు ఏడుపు అయితే స్టార్ట్ చేశాడు, నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. మీకు కనుక నా ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, comment and subscribe to my channel and thank you for watching my video.